పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.
ప్రపంచ శాంతి ప్రమాదంలో పడుతుందా? ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఐదు అణ్వస్త్ర పరీక్షలకు తెరతీస్తున్న ఆయన, అణ్వస్త్ర వివాదాలకు తెరతీస్తున్న ట్రంప్. రష్యా, చైనా, అమెరికాలు పరీక్షలకు వసతులన్నీ సిద్ధం. ఏ ఒక్క దేశం పరీక్షలు చేపట్టినా వరుసగా మిగిలిన దేశాలు ఆ బాటలో. ట్రంప్ రెండోసారి అధికారానికి వచ్చిన తర్వాత అనేక వివాదాలకు, విధ్వంసాలకు తెరతీస్తున్నారు. అందులో భాగంగా తాజాగా అణ్వస్త్ర వివాదాలకు తెరతీస్తున్నారనే సందేహం అంతర్జాతీయ ఆయుధ నిపుణులను కలవరం కలిగిస్తుంది. పంతొమ్మిది వందల అరవైలో ఫ్రాన్స్ అణుపరీక్ష చేపడితే పంతొమ్మిది వందల అరవై నాలుగులో చైనా చేపట్టింది. ఇతర దేశాలు కూడా ఈ దారిలో ప్రయాణం ప్రారంభిస్తే అంతర్జాతీయ పరిస్థితులు చేయిదాటిపోతాయనే ఆందోళనతో రష్యా, అమెరికాలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అణ్వస్త్ర తయారీ నిరోధక ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పంద లక్ష్యాలు మూడు: అణ్వస్త్రాల అభివృద్ధిని, వ్యాప్తిని అడ్డుకోవడం, శాంతియుత ప్రయోజనాల కోసం అణు ఇంధనాన్ని ఉపయోగించుకోవడం, నిరాయుధీకరణ పెంపొందించడం. అణ్వాయుధాల తయారీ పట్ల దేశాలకున్న ఉత్సాహాన్ని నీరుగార్చడానికి అమెరికా, రష్యాలు అణ్వస్త్ర ప్రయోగంపై పలు స్వయం ఆంక్షలు విధించుకున్నాయి. ఇరు దేశాలు సాంప్రదాయక యుద్ధం, అణ్వస్త్ర ప్రయోగ బయోల నుండి తమ మిత్రులను కాపాడేందుకు సిద్ధమని హామీ ఇచ్చాయి. తదనుగుణంగానే అమెరికా నాటో కూటమి భాగస్వామ్య దేశాలకు, జపాన్, దక్షిణ కొరియా, తైవాన్ వంటి దేశాలకు ఈ రకమైన రక్షణ కవచంగా నిలిచే రష్యా వార్సా కూటమి సభ్య దేశాలకు రక్షణ కవచంగా నిలిచింది. అణ్వస్త్ర వ్యాపి నిరోధక ఒప్పందం పంతొమ్మిది వందల డెబ్బై నాటికి ప్రపంచంలో ఐదు దేశాలు మాత్రమే అణ్వస్త్ర సామర్థ్యమున్న దేశాలుగా గుర్తించింది. అమెరికా, రష్యా, చైనా, ఫ్రాన్స్, బ్రిటన్లు ఆ దేశాలుగా ఉన్నాయి. ఆ తర్వాత కాలంలో భారతదేశం, పాకిస్తాన్, ఇజ్రాయెల్, ఉత్తర కొరియాలు కూడా అణ్వస్త్ర సామర్థ్యాన్ని సంతరించుకొని పై దేశాల సరసన చేరాయి. కానీ యూరప్లో స్వీడన్, ఆఫ్రికా ఖండంలోని దక్షిణాఫ్రికా, దక్షిణ అమెరికా ఖండంలో అర్జెంటీనా, బ్రెజిల్ అణ్వస్త్ర తయారీ ప్రయత్నాలు వదిలి వెళ్ళాయి. ప్రత్యేక కేటగిరీ దేశాలైన ఉక్రెయిన్, కజకిస్తాన్, బెలారస్లు తమ స్వాధీనంలోని సోవియట్ యూనియన్ నాటి అణ్వాయుధాలను రష్యాకు అప్పగించాయి. ప్రస్తుతం స్టాక్ హోమ్ అంతర్జాతీయ శాంతి పరిశోధనా సంస్థ సిప్రి అంచనాల ప్రకారం అమెరికాలో మూడు వేల అణ్వాయుధాల కంటే రష్యా వద్ద నాలుగు వేల నాలుగు వందల, ఫ్రాన్స్ వద్ద రెండు వందల తొంభై, బ్రిటన్ వద్ద రెండు వందల ఇరవై, భారత్, పాకిస్తాన్ల వద్ద చెరో నూట డెబ్బై, ఉత్తర కొరియా వద్ద యాభై, ఇజ్రాయెల్ వద్ద తొంభై అణ్వాయుధాలున్నాయి. అప్పుడప్పుడు ఉత్తర Korea, Iran, Iraq, Libya, Syria, తైవాన్ల నుంచి పొంచి ఉన్న ముప్పు నేపథ్యంలో అణ్వస్త్ర దేశాలు అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పంద షరతులను అతిక్రమించడానికి ప్రయత్నం చేశాయి. ఒక దేశం వద్ద అణ్వస్త్రాలుంటే ఆ దేశాలను లిబియా, సిరియా, ఇరాక్లను నలిపివేసినట్లు ఇరాన్ను బెదిరించినట్లు నలిపివేయడం, బెదిరించడం సాధ్యం కాదన్నది తాజా అనుభవం నేర్పుతున్న పాఠం. ఎక్కడో దూరంగా ఉన్న దేశాన్ని కాపాడడానికి మరో దేశం తన వద్ద ఉన్న అణ్వస్త్ర సామర్థ్యాన్ని ప్రయోగించేందుకు సిద్ధమవడం అంటే సదరు దూరదేశానికి పొంచి ఉన్న ముప్పు, ముప్పు తెచ్చిపెట్టే దేశాలు, వాటి సామర్థ్యాలు, యుద్ధ వ్యూహాల గురించి విశ్వసనీయ సంపూర్ణ సమగ్ర సమాచారం అందుబాటులో ఉండాలి.
విలువలు వలువలుగా వచ్చే వార్తలు, వ్యాఖ్యానాలను ఆధారం చేసుకుని వ్యవహరించేందుకు సిద్ధమైతే ప్రపంచమే నిప్పుల కొలిమి అవుతుంది. దీనికి గాను అణ్వస్త్ర సమాచార పంపిణీ అన్న ప్రతిపాదనను అమెరికా ముందుకు తెచ్చింది. అంటే Germany, Turkey, Italy, Greece, Belgium, Netherland వంటి దేశాల్లో ఎక్కడెక్కడో అమెరికా అణ్వస్త్రాలను అమర్చిందో వెల్లడించడం ఆ ప్రతిపాదిక ఉద్దేశం. ఆయా దేశాల్లో నిల్వ ఉన్న అణ్వస్త్రాలను అమెరికా సొంతమే అయినా వాటిని ప్రయోగించేది మాత్రం ఆయా దేశాలే. ఇప్పటివరకు ఆ విధానాలన్నీ ఓ నిర్ణీత అవగాహనతో అమలవుతూ వచ్చాయి. కానీ ట్రంప్ నేతృత్వంలో రిపబ్లిక్ ప్రభుత్వం విదేశాంగ విధానంలో కనిపిస్తున్న ఊపుతాపులు, గాలివాట ధోరణులు చూస్తే ఇప్పటివరకు ప్రపంచ శాంతికి ప్రతిపాదికగా ఉన్న ఈ నియమిత ఉమ్మడి అవగాహనలు ట్రంప్ ప్రభుత్వం విసిరే సవాళ్లను తట్టుకొని నిలుస్తాయా అనే ఆందోళన మొదలైంది. ఇప్పటికే దీర్ఘకాలికంగా అమెరికాకు అనంగుమిత్రులుగా ఉన్న నాటో సభ్య దేశాలను నమ్మలేమని ట్రంప్ ప్రకటించడం దీనికి కారణం. ఇప్పటివరకు అమెరికా అణ్వస్త్ర ఛత్రఛాయల్లో సేదెత్తున్న దేశాలు ఇప్పుడు ఎక్కువ ఆందోళనకు గురవుతున్నాయి. ఉక్రెయిన్పై అణ్వస్త్ర ప్రయోగానికి వెనకాడేది లేదంటున్న రష్యా గింకారాలు, బెలారూస్తో సాగిస్తున్న సంయుక్త సైనిక కసరత్తులు యూరోపియన్ దేశాల్లో ఉద్రిక్తతకు కారణమవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రస్తుతం యూరోపియన్ యూనియన్ దేశాలు ముందున్న తొలి ప్రత్యామ్నాయమైన ఇంగ్లాండ్, ఫ్రాన్స్ల వద్ద ఉన్న అణ్వస్త్రాల సంఖ్యను పెంచడం ద్వారా మొత్తం యూరోప్కు శాశ్వత భద్రత కల్పించేందుకు అమెరికాపై ఆధారపడాల్సిన అవసరం లేకుండా చేయడం. ఈ మధ్యనే ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రోన్ ఓ ప్రతిపాదన ముందుకు తెచ్చారు. ఫ్రాన్స్ వద్ద ఉన్న అణ్వాయుధాలను యూరోపియన్ భద్రతా వ్యవస్థలో మేళవిస్తే మొత్తం యూరోపియన్ దేశాలకు మెరుగైన భద్రత భావం కలిగించేందుకు అవకాశం ఉంటుందని, అందువల్ల యూరోపియన్ యూనియన్ దేశాల మధ్య వ్యూహాత్మక చర్చలకు తెరదీస్తున్నారనేది ఆ ప్రతిపాదిక ఉద్దేశంగా కనిపిస్తుంది. జర్మన్ నూతన అధ్యక్షుడు కూడా ఈ ప్రతిపాదనను స్వాగతిస్తున్నట్లు, కాకపోయినా ఫ్రాన్స్, బ్రిటన్ల వద్ద ఉన్న అణ్వాయుధ సామర్థ్యంతో జర్మనీకి కూడా రక్షణ వ్యవస్థను విస్తరించేందుకు అవకాశాలు చర్చించేందుకు సిద్ధమని తెలిపారు. ఈ దిశగా అడుగులు పడాలంటే ప్రస్తుతం ఇంగ్లాండ్, ఫ్రాన్స్ల వద్ద అంబుల పొదిలో ఉన్న అణ్వస్త్ర సామర్థ్యం మరింత పెంచుకోవాలి. నాటోలో సభ్యత్వం లేని దేశాలతో కూడా ఒప్పందం కుదుర్చుకోవాలి. అదే సమయంలో ఆ దేశాలు తమ అణ్వస్త్రాలపై ఇతర దేశాలకు పెత్తనం అప్పగించేందుకు సిద్ధంగా లేవు. ఇక రెండో ప్రతిపాదికన ప్రత్యామ్నాయం మరింత ఆందోళనకరమైనది. నాటో నుంచి అమెరికా విరమించుకోవడానికి సిద్ధపడుతున్న నేపథ్యంలో నాటో సభ్య దేశాలన్నీ ఎవరికి వారే అణ్వస్త్ర సామర్థ్యాన్ని పెంపొందించుకునేందుకు ప్రయత్నం చేయడం. ఇప్పటికే ఇప్పటికే పోలాండ్ అధ్యక్షుడు టస్క్ సొంత అణ్వస్త్రాలుంటే మా భద్రతకు మంచి భరోసాని ఉద్దేశాన్ని వెల్లడించారు. రాజకీయ భూగోళం పట్ల అమెరికా దృక్పథంలో వస్తున్న మార్పులే పోలాండ్ ఇలా ఆలోచించాల్సి రావడానికి కారణమని కూడా ఆయన అన్నారు. జర్మనీలో కూడా ఇటువంటి వాదనలున్నాయి. కాకపోతే రెండో ప్రపంచ యుద్ధంలో జర్మనీ పాత్ర గురించి ప్రాపంచిక అవగాహన నేపథ్యంలో మిగిలిన దేశాలు జర్మనీకి ఆ స్వేచ్ఛనివ్వడం సాధ్యమయ్యేది కాదు. జర్మనీతో సహా యూరోపియన్ యూనియన్ దేశాలన్నీ ఫ్రాన్స్, ఇంగ్లాండ్లోని పొత్తు పెట్టుకుని అనురక్ష కవచం పరిధిలోకి రావడానికి ఎక్కువ దేశాలు మొగ్గు చూపుతున్నాయి. అయితే రెండు మార్గాల్లోనూ దేనికుండే సమస్యలు దానికున్నాయి. తొలి సమస్య ఫ్రాన్స్, ఇంగ్లాండ్లో తమ అణ్వస్త్రాలపై హక్కును వదులుకోవడానికి సిద్ధపడిపోవడం. యూరోపియన్ యూనియన్ స్థాయిలో ఓ అణ్వాయుధాన్ని తయారు చేయడం అంటే తయారీ సామర్థ్యాన్ని సభ్య దేశాలందరికీ పంచడం లేదా తయారీలో వివిధ దేశాలను భాగస్వాములు చేయడం. ఇది మరింత ప్రమాదకరమైన ఆలోచన చర్యగా కనిపిస్తుంది.
మొత్తం యూరోప్ను కలకలావికలం చేసే ప్రతిపాదన, అమెరికా నుండి యూరోపియన్ యూనియన్ భద్రతకు సంబంధించిన ఊగిసలాట ధోరణి మరో సమస్య. ఈ చర్చలన్నీ గమనిస్తే మొత్తం యూరోప్ ఖండమంతా నడ్రోడ్లో ఉన్నట్లు కనిపిస్తుంది. అనిశ్చితితో కూడిన ప్రపంచంలో బలాబలాల మధ్య సంయమనం, సమన్వయం, స్వయం ప్రతిపత్తి, సంకీర్ణం వంటి విషయాల కోసం యూరోపియన్ యూనియన్ మదనపడుతుంది. తూర్పు ఆసియా ప్రాంతంలో పరిస్థితి మరింత నాజుగ్గా ఉంది. ప్రత్యేకించి ఈ ప్రాంతంలోని రెండు దేశాలు అణ్వస్త్ర తయారీ సామర్థ్యం కలిగి ఉన్నాయి కావడంతో ఈ సున్నితత్వం మరింత తీవ్రంగా ఉంది. ఉత్తర కొరియా వద్ద అణ్వాయుధాలు ఉండడం దక్షిణ కొరియాకు అమెరికా ఎంతకాలం రక్షణ కవచాన్ని అందిస్తుందనే విషయంలో సందేహాలున్నాయి. ఈ నేపథ్యంలో దక్షిణ కొరియా ఈ అభిప్రాయానికి రావడం తప్పేమీ కాదని ఆ దేశ నాయకులు అంటున్నారు. ఆ దేశంలో ప్రజాభిప్రాయం కూడా ఆ దిశగా మల్లుతుంది. జపాన్ విషయానికొస్తే అణ్వాయుధ తయారీ ప్రతిపాదన గురించి బాహాటంగానే చర్చకు రాకపోయినా అమెరికాకు చెందిన అణ్వాయుధాలను స్థావరంగా జపాన్ను మార్చడానికి పెద్దగా అభ్యంతరాలు లేవనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అణు ఇంధన రియాక్టర్లకు కీలకమైన ప్లూటోనియం నిల్వలు జపాన్లో పుష్కలంగా ఉన్నాయి. జపాన్కున్న శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం రీత్యా రానున్న కాలంలో ఎదురయ్యే ప్రమాదాలను అంచనా వేసుకుని జపాన్ తనను తాను సిద్ధం చేసుకుంటుందన్న అనుమానాలు చైనాకు, ఉత్తర కొరియాకు కలగడంలో తప్పేం లేదు. అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందం ఎదుర్కొంటున్న సమస్యలు అమెరికా తన మిత్ర దేశాలకు అణ్వాయుధ విపత్తు నుంచి రక్షణ కవచాన్ని అందిస్తుందా లేదా అన్న సమస్య వరకే పరిమితం కాలేదు. ఇప్పటికే వ్యూహాత్మక ఆయుధాల తగ్గింపు ఒప్పందం, మధ్య శ్రేణి అణ్వాయుధ శక్తుల ఒప్పందం వంటి ఒప్పందాలకు కాలం చెల్లింది. ప్రస్తుతం అమల్లో ఉన్న వ్యూహాత్మక ఆయుధాల తగ్గింపు తాజా ఒప్పందాన్ని వచ్చే ఫిబ్రవరి నాటికి తీరనుంది. అయినా భాగస్వామ్య దేశాల మధ్య చర్చలకు సంబంధించి ఊసేలేదు. సమగ్ర అణ్వస్త్ర పరీక్ష నిషేధ ఒప్పందం నేటికి అమల్లోకి రాలేదు. ఏ దేశానికి ఆ దేశం ఈ విషయంలో స్వీయ నియంత్రణను పాటిస్తున్నాయి. ప్రస్తుతం ట్రంప్ ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఐదు అణ్వస్త్ర పరీక్షలకు తెరతీస్తుంది. రష్యా, చైనా, అమెరికాలు ఇటువంటి పరీక్షలకు సంబంధించి వసతులన్నీ సిద్ధం చేసుకున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ఒక్క దేశం పరీక్షలు చేపట్టినా వరుసగా మిగిలిన దేశాలు ఆ బాట పట్టనున్నాయి. దీంతో ప్రపంచ శాంతి ప్రమాదంలో పడుతుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.